Praise Lord, hallelujah. మన ప్రభువును ప్రియరక్షకుడును నజరేయుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామం పేరట వాక్యం వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృపను బట్టి మరొక దినము మీ మధ్యలోనికి వచ్చి వాక్యం అందించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశమును బట్టి దేవాతి దేవునికి మహిమ చెల్లిస్తూ ఏమాత్రం ఆలస్యం చేయవద్దు. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేద్దాం. బైబిల్ ఉన్నవారు తెరిచి చూడాలని ప్రభునామంలో కోరుకుంటూ త్వరగా దేవుని యొక్క వాక్యం నుంచి నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త 1వ అధ్యాయము 15వ వచనం ఏ రీతిగా రాయబడి ఉన్నది. మార్కు సువార్త 1వ అధ్యాయము 15వ వచనం. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, నీ స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో నీ సన్నిధానంలో నిలబడి వాక్యాన్ని బోధించడానికి నిలబడి ఉండగా నా మాటలు మరుగుపరచండి నాయనా. నాకును మాకును కావలసిన ఆత్మీయ ఆహారమును మీరే మాతో మీరు మాట్లాడి నడిపించి సహాయము దయచేయమని, వినగల చెవిని గ్రహించే హృదయాన్ని దయచేయమని, నా మాటలు మరుగుపరిచి నీ మాటలు మాతో మీరు మాట్లాడమని యేసయ్య నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. చదవబడిన వాక్యాన్ని మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అంతవరకు యోహాను గారు సువార్తను ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను చెరపట్టబడ్డాడని తెలుసుకున్న తర్వాత దేవుడైన యెహోవా క్రీస్తు ఈ యొక్క సువార్తను ప్రకటించడానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు సువార్త ప్రకటించడం ప్రారంభించింది మార్కు సువార్త మొదటి అధ్యాయంలోని 15వ వచనములో నుండి యేసు ప్రభు వారు సువార్తను ప్రకటించడం ప్రారంభించారు. ఏం మాట్లాడుచున్నారు యేసు ప్రభు వారు వచ్చినప్పుడు అని మనం ఆలోచన చేసినట్లయితే దేవుని బిడ్డలారా చూడండి, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. మారు మనసు అనగా మాయ మనసును విడిచిపెట్టి మారు మనసు పొందటమే మాయరు మనసు. దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్యాన్ని మనం గమనించి మనం దాన్ని లోతుగా కనుక వెళ్ళినట్లయితే కాలము ఏమై ఉందంట? సంపూర్ణమై ఉన్నది. కాలం ఇంకా సంపూర్ణంగా ఉన్నది, దేవుని రాకడ సమీపమై ఉన్నది. కాబట్టి మీరేం చేయాలంటే దేవుని సువార్తను నమ్మాలి, దేవుని సువార్తను నమ్మాలి. దేవుని రాజ్యము సమీపంగా ఉంది. ఎప్పుడు యేసు ప్రభువారు రాబోతున్నారో మనకు తెలియదు. ఆయన అంటున్నాడు, ఇదిగో నేను దొంగలా వస్తాను, దోచుకునే వాడిలా రాబోతున్నాను, ఎలా రాబోతున్నానో మీకు తెలియదు. ఏ గడియ వస్తానో, ఏ జాము వస్తానో కానీ మీకు తెలియదు. ఆ గడియను గూర్చినైనను, ఆ రోజును గూర్చినైనను, ఆ సమయంలో గూర్చినైనను బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. కానీ యేసు ప్రభు వారు ఒక మాట ఏం చెప్పారంటే, ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను. కాబట్టి యేసు ప్రభు వారు వస్తానని చెప్పిన ప్రతి మాట నెరవేరబోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. పాత నిబంధన గ్రంథంలో యేసు ప్రభు వారు పుట్టబోతున్నారు. సర్వలోక పాప పరిహార్థ బలిగా యేసయ్య రాబోతున్నాడు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుంది. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడని ఎప్పుడైతే అక్కడ యెషయా గ్రంథములో రాసిన ప్రవచనము మత్తయి సువార్తకులోకి వచ్చేటప్పటికి నెరవేరిందో, అలాగనే ఈయన అంటున్నాడు, ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు రాబోతున్నాడు. కాలము సంపూర్ణమైంది అనగా ఇక ఈ భూమి, ఈ సమస్తము ఏమైపోద్దంటే ఇక సమాప్తము కాబోతుంది. ఆ సమయములో, ఆ టైములో, ఆ సమయములో మనం ఏమై ఉండాలంటే దేవుని సువార్తను నమ్మి ప్రభుతో పాటు ఉండవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యము సమీపముగా ఉన్నదని గుర్తెరిగి మనం ఎలా ఉండాలంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము ఎంతగా సమీపంగా ఉందంట. ఎప్పుడో వస్తాడులే, ఇంకా మనం తిందాం, ఇంకా తాగుదాం, ఇంకా తిరుగుదాం, ఇంకా బాప్తిసం పొందుదాంలే, పెళ్ళికి తర్వాత తీసుకుందాంలే, సో లేకపోతే ఇంకా ఎవరో ఏదో జరగాలి అప్పుడు తీసుకుందాంలే, లేకపోతే మా పిల్లకి గర్భవతి వచ్చినారు తీసుకుందాంలే, లేకపోతే ఏదో బిల్డింగ్ కట్టిన తర్వాత తీసుకుందాంలే అని వాయిదాలు వేస్తూ ఉంటారు. రక్షణకు కాలము లేదు ప్రియులారా. సమయము ఉండగానే, బైబిల్ గ్రంథంలో మాట ఉంటా, దీపం ఉండగానే ఏం చేయాలంట? ఇల్లు చక్కబెట్టుకోవాలి. గుడ్డితనం వచ్చిన తర్వాత మనకి ఏమీ కనపడదు. వయసు ఉండగానే, బలం ఉండగానే, మనం అన్నీ బాగుండగానే యేసు ప్రభు యొద్దకు రావాలి. ముసలితనం వచ్చిన తర్వాత వద్దాం. చాలామంది అనుకుంటారు, బాగా అటు ఇటు సరదాగా తిరిగి ఎంజాయ్ చేసిన తర్వాత అప్పుడు పొందుదాంలే అనుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు ఏమైపోతామో తెలియదు. మనం ఏ స్థితిలో ఎప్పుడు మాయమైపోతామో తెలియదు. దేవుడు మనల్ని ఎప్పుడు రమ్మంటాడో తెలియదు. కానీ రాకమునిపే, మన మరణము మనం రాకమునిపే మనము పోవక మునిపే మన జీవితాన్ని ఏం చేయాలంటే ప్రభువుకు సమర్పించాలి. యుక్త కాలమందు భక్తిహీనులమైన మన కొరకు దేవుని బిడ్డలారా, ఆయన యుక్తాన్ని, తన యవనాన్ని, యవన రక్తాన్ని ధారధారలుగా కలువరి సెలువలో ధారపోశాడు. కాబట్టి మన జీవితం ఏమై ఉంటుంది? మారు మనసు పొందుదాం. ఇంకా మాయ మనసుతో జీవిస్తున్నారా? ఇంకా వేషధారణ వలె ఉన్నారా? సున్నము కొట్టిన సమాధుల వలె ఉంటున్నారా? ఇంకా లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఇంకా సమయం ఉందని వ్యర్థం చేస్తున్నారా? ఈ వాక్యం వింటూ ఎవరైనా ఇంకా సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉంటే ఈ వాక్యం ద్వారా అయినా మన జీవితాలు మార్చుకుందాం. దేవుని యొక్క రాజ్యము సమీపంలో ఉన్నది కనుక మనం ఏం చేయాలంట? మనము మారు మనసు పొందాలి. ఇంకా మారు మనసు పొందకుండా, ఇంకా దేవునికి దగ్గర కాకుండా, ఇంకా లోకానుసారమైన జీవితాలు జీవిస్తూ ఉంటే ఈరోజే మిక్కిలి అనుకూలమైన సమయం. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అని గుర్తెరిగి దేవుని రాజ్య సువార్తను ప్రకటించుతున్న అనేక మంది సేవకులు ఉన్నారు. టీవీల ద్వారాగా, రేడియోల ద్వారాగా, టెలిఫోన్ ద్వారాగా, రకరకాల మాధ్యమాల ద్వారా సువార్త మన గ్రామంలోనికి, మన ఇంటిలోనికి వస్తుంది. దేవుని సువార్తను విందాం, దేవునికి నమ్మకంగా జీవిందాం. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపముంది. మారు మనసు పొందండి, మారు మనసు పొందుదాం. మారు మనసు పొందకపోతే అన్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చెప్పున జీతం ఇవ్వటానికి నా యొద్ద జీతాన్ని సిద్ధపరిచాను. ఆ జీతం ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? చాలా భయంకరంగా ఉంటుంది. ఆ రోజును గుర్తు చేసుకుంటేనే చాలా భయంకరమైన దినం. ఆ దినమున మనం ఎలా ఉండాలంటే తెల్లని వస్త్రములు ధరించుకొని, తల మీద జీవ కిరీటాన్ని పెట్టుకొని ప్రభువు రాకడలో మనం కలిసి దేవుని కుడి పార్శ్వమున కూర్చునే అవకాశాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. నేనుండే స్థలములో మీరుండులాగున మరలా వస్తానని మాట ఇచ్చి వెళ్ళిన దేవుడు త్వరలో రాబోతున్నాడు. కనుక మాయ మనస్సు విడిచిపెట్టి మారు మనసు పొందుదాం, దేవుని సువార్తను నమ్ముదాం, గట్టిగా మన జీవితాన్ని ప్రభు కొరకు దారపోద్దాం. అట్టి కృప, అట్టి దీవెన దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడి క్లుప్త వివరణ మన వెనుకటిలో దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. తలల వంచుదాం, కండ్లు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన పరిశుద్ధ నామానికి వందనములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపంలో ఉన్నది. మారు మనసు పొందండి, సువార్తను నమ్మండి, బాప్తిస్మము పొందండి అని ప్రభువా నీ కుమారుడైన యేసుక్రీస్తు వారు నాయన సువార్త ప్రారంభించిన దినములోనే నాయన ఆ మాటలు పలికినట్లుగా ఈ రోజు నాయన ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకా ఎవరైనా ప్రభువా మారు మనసు పొందకుండా మాయ మనసుతో జీవించినట్లయితే ఈ వాక్యం ద్వారాగైనా వారి జీవితాలు ఒక మార్పు కలుగుటకు సహాయం దయచేయండి. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఈ వాక్యాన్ని వింటున్నారో వారిని, వారి కుటుంబాలను, వారు కలిగిన సమస్తాన్ని దీవించండి, ఆశీర్వదించి నీ కృపతో నింపమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా నీకు వందనాలు. అనేక మంది ఎవరైతే ప్రభువా బలహీనతల్లో ఉన్నారో, అనారోగ్య సమస్యలతో ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో ఈ ఉదయకాల సమయంలో వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు నామములో ఆజ్ఞాపిస్తూ ఉండగా వారి సమస్యలను యేసు నామములో కొట్టివేస్తున్నాము తండ్రి. అనేక మంది ప్రభువా బలహీనులై ఉన్నారు, అనారోగ్యంతో బాధపడుతున్నారు. జ్వరము, రొంపలు, దగ్గులు, ప్రభా టైఫాయిడ్ అని, డెంగ్యూ అని, మలేరియా అని రకరకాల జ్వరాలు, ఇబ్బందులతో బాధపడుతున్న వారు, వ్యాధులతో సమస్యలతో ఉన్నవారు యేసు క్రీస్తు నామంలో ఆజ్ఞాపిస్తూ ఉండగా ఇప్పుడే సంపూర్ణమైన స్వస్థత వారికి కలుగునుగాక యేసు నామములో. ఎవరైతే ప్రభా గర్భఫలం లేక బాధపడుతున్నారో ఈయన ఇదిగో తండ్రి, ఈ 2024 సంవత్సరం పూర్తిలోనే వచ్చే సంవత్సరం కల్లా ప్రతి సహోదరి ఒడిలో ఒక బిడ్డను కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నా. దీవించండి, ఆశీర్వదించి ప్రతి కుటుంబాన్ని మీరు నాయన దీవించి ఆశీర్వదించి నీ కృపతో నింపమని, ప్రతి ఒక్కరిని కూడా నీ కాపుదల దయచేయమని సమస్తము మీ చేతులకు అప్పగించుకుంటూ ఇత్తినబడిన వాక్యాన్ని నైనా మా జీవితాల్లో ఫలింపచేయమని, వినుచున్న ప్రతి ఒక్క కుటుంబాల్లో ఫలింపచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు. God bless you. Amen.